ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. క్రియేషన్ బుక్లో ఎలా రాసుకోవాలి, ఏ టైంలో రాయాలి, ఎలా క్రియేట్ చేయాలి కోరిక కోసం, అలాగే కోరుకున్న వాటి కోసం ఆ క్రియేషన్ బుక్లో రాసిన తర్వాత ఎలా విజువలైజేషన్ చేసుకోవాలి అత్యద్భుతంగా, అలాగే వాటన్నిటి కోసం, ఈ కోరుకున్న కోరికలన్నిటి కోసం Ho'oponopono ప్రేయర్ని లాస్ట్లో ఎలా చెప్పాలి, ఇవన్నీ తెలుసుకుందాం. Welcome to my channel. నేను ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, యూనివర్స్ గురువుని. అలాగే మీ కోరుకున్న ప్రతి కోరిక నెరవేరాలని నేను ప్రత్యేకంగా విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. ఇక్కడ మనం క్రియేషన్ బుక్లో రాయాలంటే ఫస్ట్ మన మనసంతా ఉల్లాసంతో ఉత్సాహంతో నిండిపోవాలి. సంతోషకరమైన స్థితిలోకి రిలాక్స్గా వెళ్ళాలి. ప్రతిరోజు రాత్రి నిద్రపోయేటప్పుడు మీరు కొత్తగా క్రియేషన్ బుక్లు రాసేటట్టయితే లేదా పాత వాళ్ళైనా సరే ముందు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక బుక్లో ఏమీ రాసి ఉండకుండా వైట్ అయినా రూల్డ్ అయినా సరే ఆ నోట్బుక్ షాపులో దొరుకుతున్న ఒక 200 పేజీ బుక్ తీసుకుని మీ పేరు రాసుకుని my creation book అని రాసి తర్వాత లైన్లో మీ పేరు రాసి మీ విజన్స్ అంటే నా విజన్స్ అంటే రాబోయే నేను కోరుకోబోయే కోరికలు అన్నట్టుగా హెడ్డింగ్ పెట్టుకోవాలి. ఆ పేజీ తర్వాత నెక్స్ట్ పేజీ తీసి ఒక పేజీలో ఒక కోరికే రాయాలి. ఎందుకంటే ఒక కోరికే ఉంటే ఆ పేజీలో మనం దాన్ని చదివి విజువలైజేషన్ చేయటం ఈజీగా ఉంటుంది. 4-5 రాసామనుకోండి, కాన్సన్ట్రేషన్ అంతా ఒకదాని మీద కాకుండా 4-5ని చూస్తూ ఉంటాం, సరిగ్గా విజువలైజేషన్ చేయలేం, సరిగ్గా చదవటం కూడా 4-5 కనిపిస్తూ ఉంటాయి, ఏకాగ్రత సరిగ్గా ఉండదు. అందుకని ఒక పేజీలో ఒక కోరికే కనిపించాలి మనం రాసుకున్నది, అది ప్రజెంట్ టెన్స్లో రాయాలి. అంటే మీరు ఎలా రాస్తారు అంటే మీ కోరిక ఏంటనేది ఒక్కొక్కరికి ఒకలా అనిపిస్తుంది. ఒకరు జాబ్ కోసం రాస్తారు, ఒకరు హౌస్ కోసం రాస్తారు, ఒక మ్యారేజ్ కోసం రాస్తారు, ఆ పర్సన్ ఎలా ఉండాలి, ఎలా కోరుకోవాలి అని రాస్తారు. అట్లాగే ఇంకా చాలామంది కారు కోసం రాస్తారు, అనారోగ్యం క్లియర్ అవటం కోసం రాస్తారు, ఇట్లా అనేక రకాలుగా రాస్తారు. మీరు జాబ్ కోసం రాసేటట్టయితే నేను ఒక ఉదాహరణకి చెప్తున్నాను జాబ్ అని, దాని ప్లేస్లో మీరు ఏదైనా రాసుకోవచ్చు. ఆ జాబ్ అనే దాన్ని మీరు చాలా ఇష్టంగా మీకున్న అర్హతలకు తగ్గట్టుగా, అది గవర్నమెంటా ప్రైవేటా లేకపోతే సాఫ్ట్వేరా విదేశాల్లో ఉన్న ఎక్కడ అనే దానికి మీరు ఫస్ట్ స్పష్టత రావాలి. దాంట్లో ఆ ఇంటర్వ్యూలో మీరు సక్సెస్ అయినట్టుగా, అత్యద్భుతంగా మీ ప్రజెంటేషన్ ఇచ్చినట్టుగా, వాళ్ళు స్పాట్లో మీకు లెటర్ ఇచ్చినట్టుగా, జాయినింగ్ లెటర్ ప్యాకేజీతో సహా వెంటనే జాయిన్ అవ్వమని మీ అంతటి చక్కటి ప్రతిభకు వాళ్ళు ఇంప్రెస్ అయినట్టుగా, మీరు అంత అద్భుతంగా ఇంప్రెస్ చేసినట్టుగా అది జరిగిపోయి మీరు లెటర్ తీసుకుని వచ్చి వెంటనే జాయిన్ అయినట్టుగా, ఆ జాబ్ చేస్తున్నట్టుగా, ఆ డిజిగ్నేషన్ ఏంటి, మీ ప్యాకేజీ ఏంటి, శాలరీతో సహా, ఆ కంపెనీ పేరుతో సహా, అందులో మీ పాత్ర ఏంటి, మీరు ఏ అర్హత కలిగి ఉన్నారు, ఆ మేనేజరా లేకపోతే ఏంటి అన్న డిజిగ్నేషన్తో సహా మీరు అక్కడ చేస్తున్నట్టుగా ప్రతిదీ ప్రజెంట్ టెన్స్లో రాయాలి. ఆ జాబ్ నేను చేస్తున్నాను అంటే మీరు ఆల్రెడీ కలిగి ఉన్నట్లుగా రాయాలి. చాలామంది నేను జాబు పొందినందుకు కృతజ్ఞతలు అంటూ ఉంటారు. ఏంటనేది స్పష్టత చాలా క్లియర్గా ఉండాలి. అది గవర్నమెంటా, రాష్ట్ర గవర్నమెంటా, సెంట్రల్ గవర్నమెంటా, లేకపోతే రైల్వేనా, లేకపోతే సాఫ్ట్వేర్ కంపెనీలా, లేకపోతే ఒక ప్రైవేట్ కంపెనీలో మీరు ఒక మేనేజర్ రోల్లో చేస్తున్నారా, లేకపోతే ఇంకా అనేక రకాలుగా ఉంటాయి. కాబట్టి ఆ ఫస్ట్ డిసైడ్ అయ్యే ఆ క్లారిటీ అనేది స్పష్టంగా ఉండాలి. ఆ ఇమాజినేషన్ అంత అద్భుతంగా మీరు క్లియర్గా రాయాలి. మీకే అర్థం అవ్వాలి ఫస్ట్. మీకు అర్థం కాకపోతే విశ్వానికి ఎలా అర్థమవుతుంది? ఆ పర్టిక్యులర్ డిజైన్ క్లియర్గా ఇవ్వాలి. మీరు రాసి ప్రజెంట్ టెన్స్లో రాసి పొందినందుకు, అది చేస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలను రాసి దాన్ని విజువలైజేషన్ చేయాలి. అంటే ఎలా చేస్తారు? ఆ కంపెనీకి రెగ్యులర్గా మీరు వెళ్తున్నారు, చాలా హ్యాపీగా వెళ్తున్నారు, ఆ కంపెనీలో వాళ్ళందరూ మీకు సహకరిస్తున్నారు, చాలా హ్యాపీగా మంచి కొలీగ్స్, ఫ్రెండ్స్తో చాలా చక్కగా ఉంది, చాలా హ్యాపీగా మీ పెర్ఫార్మెన్స్ని ప్రదర్శిస్తున్నారు, అందరూ ప్రశంసిస్తున్నారు, అంత చక్కగా మళ్ళీ మీరు ఇంటికి వస్తున్నారు. ఇదంతా రియల్గా పిన్ టు పిన్ మీరు ఆ వీడియో ఆడియో కదలికలను, మీరు వెళుతున్న విధానాన్ని, ఆ జాబులో మీరు ఆ శాలరీ పొందుతున్న దాన్ని, ఆ క్రెడిట్ అయినట్టుగా మీ అకౌంట్లో, దాంతో మీరు ఏం చేయాలో ఆ షాపింగ్ చేస్తున్నట్టుగా, మీకు కావాల్సిన పర్చేజ్ చేస్తున్నట్టుగా, ఆ జాబ్ కూడా చాలా బాగుంది, ఆ ప్లేస్లో అందరూ సహకరిస్తున్నారు, చాలా హ్యాపీగా చేస్తున్నట్టుగా ఆ విజువలైజేషన్లో ఆ కంపెనీని, ఆ డిజిగ్నేషన్లో మీరు వెళ్ళి ఆఫీస్లో మీ ఆఫీస్లో కూర్చున్నట్టుగా, మీరేం చేస్తున్నారో రియల్గా వర్క్ చేస్తున్నట్టుగా, వెళ్తున్నట్టుగా, వస్తున్నట్టుగా, పిన్ టు పిన్ చాలా క్లియర్ కట్గా అక్కడ మీరు ఆ విజువలైజేషన్లో ఆ మదిలో ఆ స్వప్నాన్ని చూస్తూ ఉండాలి. అలా ఒక 10 నిమిషాల పాటు యూనివర్స్లోకి విడుదల చేస్తూ, సబ్ కాన్షియస్ మనసు ద్వారా ఇంత అద్భుతంగా మీరు విడుదల చేస్తూ, తర్వాత thank you universe అని చెప్పి దానికి Ho'oponopono ప్రేయర్ చెప్పాలి. ఆ కంపెనీ ఏంటి, మీ రోల్ ఏంటి, ఎందులో చేస్తున్నారు, అదంతా ఊహించుకుని I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పేసి ఒక 108 సార్లు వీలైతే ఆ లెక్క మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా ఒక పూసల దండో ఒక టైం పెట్టుకుని అలా చేయాలి. ఇలా ఒక జాబ్ కోసం మీరు ఈ విధంగా చేయాలి. ఎలా రాసుకోవాలి, ఎలా విజువలైజేషన్ చేయాలి, లాస్ట్లో Ho'oponopono ఎలా చెప్పాలి, ఇదంతా కూడా ఆందోళనగా ఉన్నప్పుడు చేయకూడదు. చాలా హ్యాపీగా ఉన్నప్పుడు, మీ మనసు సంతోషకరమైన స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే చేయండి, అదరాబదరాగా చేయకూడదు. ఇక్కడ డబ్బు కలిగి ఉండటం అంటే సంపదని మనం ఆకర్షించాలి. ఒక జాబ్ను ఆకర్షించడం, ఒక కంపెనీ పెట్టినట్టుగా, మీ ఫ్యామిలీ అంతా చాలా హ్యాపీగా ఉన్నట్టుగా ఎప్పుడు కూడా ఆ ఆనందకరమైన సిచ్యువేషన్ చూస్తూ ఉండాలి. ఈ నెగిటివ్ ఆలోచనలు అంటే నా దగ్గర డబ్బు లేదు, నాకు జాబు లేదు, సరైన ఇల్లు లేదు, ఇలాంటి ఆలోచనలు మైండ్లోకి వస్తూ ఉంటే ఏమవుతుంది? లేని స్థితిని మనం యూనివర్స్లో పంపిస్తూ ఉంటాం. డబ్బు ఎక్కువగా కలిగి ఉండటం ఆధ్యాత్మికత కాదని మీకు చిన్నప్పటి నుంచి ఎవరైనా చెబుతూ ఉన్నట్టయితే అది కేవలం అపోహ మాత్రమే అంటున్నారు. అంటే ఆ పుస్తకాల్లో కానీ ఆ చెప్పే వ్యక్తులు కానీ సమృద్ధిని కోరుకోవద్దు, ఎక్కువ ఆశపడకూడదు అని ఆ ప్రసంగాల్లో చిన్ననాటి నుంచి వినటం ద్వారా అది నిజమనుకుని సబ్కాన్షియస్ మనసు నమ్మి ఇప్పుడు మనం ఎంత ట్రై చేస్తున్నా సరే ఆ నెగిటివ్ బ్లాక్స్ అడ్డుపడి జాబు రానికుండా, ఆర్థికంగా ఎదగనీయకుండా, మనసంతా కూడా ఆందోళనకరమైన స్థితిలో ఒక ప్రయత్నం ఎంత ఇష్టపడి చేస్తున్నా సరే, కష్టపడుతున్నా సరే అది నెరవేరకపోవటం, ఇవన్నీ నెగిటివ్ బ్లాక్స్కి కారణం అన్నమాట. ఆ నెగిటివ్ బ్లాక్స్ తీరిపోతే, వదిలిపోతే కొన్ని లక్షల్లో పెరిగిపోయి ఉంటాయి అన్నమాట. ఆ అడ్డు ఫ్రేమ్స్ అనే నెగిటివ్ బ్లాక్స్ క్లీన్ అయితే కానీ ఈ కోరుకున్న జాబ్ రావటం కానీ, ఈ సంపద రావటం కానీ, దాన్ని అట్రాక్ట్ చేయటం కానీ, బ్లాక్స్ అన్ని క్లియర్ అయితే తప్ప కొత్త ఇల్లు కోరుకోవటం కానీ, సరైన లైఫ్ పార్ట్నర్ని ఎన్నుకునే ఆ క్రియేటివిటీ కూడా రాదు. ఈ బ్లాక్స్ వల్ల టెన్షన్స్ వస్తూ ఉంటాయి, అనుమానం పెరిగిపోతూ ఉంటుంది. ఏది చెప్పాలన్నా సరే నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటారు. అది ఎందుకు అవుతుంది, ఇది ఎందుకు అవుతుంది, ఎలా అవుతుంది, ఇట్లా నెగిటివ్గా మాట్లాడుతూ నెగిటివ్నే కొండలాగా పెంచేస్తూ ఉంటారు. ఆ కొండని కరిగించకపోతే ఈ సబ్కాన్షియస్ మనసు దాన్ని నమ్మి అదే తీసుకొస్తా ఉంటుంది. ఇక్కడ మీకు అర్థం కాకపోతే ఒకసారి మీరు లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని కాంటాక్ట్ చేసి ఆ క్లారిటీ అనేది పొంది అది నేర్చుకున్న తర్వాత చాలా ఈజీగా అంతకాలం టైం వేస్ట్ అయిపోయిందని ఆ టైం వేస్ట్ అవ్వకుండా చాలా ప్రాపర్గా మీరు ఆ విధి విధానాలు తెలుసుకోవటానికి చక్కగా అన్నిటిని ఆకర్షించడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ కేవలం సమృద్ధి గురించే ఉపదేశాలు మాత్రమే నెగిటివ్గా ఇస్తూ ఉంటారు చాలామంది. కోరుకోవద్దు, ఎక్కువ కోరుకుంటే ప్రమాదం అని ఇలా అంటారు. మరి అది నిజమైతే ప్రపంచ కుబేరులు, కొన్ని లక్షల కోట్లకు ఎదిగిన వ్యాపారవేత్తలు, ప్రపంచంలో నెంబర్ 1 స్థానంలో ఉన్నవాళ్ళు అలా ఎందుకు అంత కోరుకున్నారు? వాళ్ళు ఎందుకు కింద పడిపోలేదు? ఈ అపోహలు ఉన్నంతకాలం భయపడుతూ ఉంటారు, సంపదను ఆకర్షించలేరు. ఆ నెగిటివ్ సబ్ కాన్షియస్ మనసులో పెరిగిపోయి దాన్ని నిజమని నమ్మి మీరు ఎంత కష్టపడుతున్నా ఏది రాకుండా అవుతుంది. ఆ నెగిటివ్ ఫ్రేమ్స్ని డిలీట్ చేపించాలి, క్లీన్ చేపించాలి, పాజిటివ్ ఆరా పెరగాలి. అందువల్ల మీరు నేర్చుకోవాలి.
ఎప్పుడైనా సరే మీరు ఎంతైనా సంపాదించవచ్చు. ఒక కంపెనీ పెట్టి న్యాయబద్ధంగా వ్యాపారం చేస్తూ, సహజంగా వ్యాపారం చేస్తూ ఎంతైనా సంపాదించవచ్చు. ఎలాంటివి కోరుకోకూడదంటే ఎదుటివాడి ఆస్తి రాకూడదు, ఎదుటివాడి ఆస్తి మనకు వచ్చేయాలని కోరుకోకూడదు, ఎదుటివాడి నాశనం అయిపోవాలని కోరుకోకూడదు, కుట్ర చేసి వాళ్ళ ఆస్తి కొట్టకూడదు, అధిక వడ్డీల పేరుతో వాళ్ళ ఆస్తి లాక్కోకూడదు. వడ్డీ వ్యాపారం అనేది లా ఆఫ్ అట్రాక్షన్లో అత్యంత నెగిటివ్ అన్నమాట, అది చేయకూడదు. తర్వాత జోదము, గ్యాంబ్లింగ్, ఇలాంటి ఇది పేకాట, లేకపోతే ఇంకా మోసం చేసే ఆ ఆటలు, లేకపోతే ఆన్లైన్లో చీట్ చేయటాలు, ఇవన్నీ కూడా నెగిటివ్ అన్నమాట. ఇంకా మనం స్వయంగా ఎంతైనా సృష్టించుకోవచ్చు, ఎంతైనా సంపాదించవచ్చు. ఒక బిల్గేట్ లాగా, ప్రపంచ కుబేరులాగా కొన్ని లక్షల కోట్లకు వ్యాపారం పెడుతూ మరిన్ని లక్షల కోట్లు ఎంతైనా సంపాదించవచ్చు. వ్యాపారం చేస్తూ నీ సబ్ కాన్షియస్ వ్యవస్థలో కోరుకుంటూ నీ అద్భుతమైన క్రియేటివిటీతో క్రియేషన్ బుక్లో రాసుకుని అందమైన అద్భుతమైన ఊహల్లో విజువలైజేషన్ చేస్తూ Ho'oponopono ప్రేయర్ చెప్పుకుని ఆ బ్లాక్స్ క్లీన్ అయిపోవటానికి గురువు ద్వారా అన్ని నేర్చుకుని ఎంతైనా కోరుకోవచ్చు. వేరే వాళ్ళ ఆస్తి కోరుకోకూడదు, కుట్ర చేసి వేరే వాళ్ళ ఆస్తి లాక్కోకూడదు, వేరే వాళ్ళ నాశనాన్ని కోరుకోకూడదు. మనం మన కోసం ఎంతైనా సృష్టించుకోవచ్చు అని చెప్తుంది. ఈ రాజ్యానికి మీరే వారసులు. సౌభాగ్యం మీ జన్మ హక్కు, సమృద్ధి మరింతగా కోరుకునే రైట్స్ మీకున్నాయి, అది మీ కీలకమైన మీ చేతిలోనే ఉన్నాయంటుంది. మీ జీవితానికి సంబంధించిన అన్ని రంగాలలోనూ మీరు ఊహించలేనంతగా మీరు కోరుకున్న మంచి వస్తువులను, కోరుకున్న ఇల్లును కానీ, లైఫ్ పార్ట్నర్ కానీ, కారు కానీ, బైక్ కానీ ఏదైనా పొందే రైట్స్ మీకున్నాయని చెప్తుంది. ఈ విశ్వం మీరు కోరుకున్నవన్నీ మీకు ఇవ్వటానికే ఈ అందమైన అద్భుతమైన ప్రపంచాన్ని మీకోసమే సృష్టించింది. ఈ అందమైన ప్రపంచంలో ఎక్కడైనా, ఏ దేశంలోనైనా సరే ఏదైనా కోరుకునే హక్కు మీకుందని చెప్తుంది. అందుకనే మీరు చేయవలసిందల్లా ఆ నెగిటివ్ బ్లాక్స్ని క్లీన్ చేసుకుని మీ దగ్గర అద్భుతమైనటువంటి పాజిటివ్తో సబ్ కాన్షియస్ వ్యవస్థ అనే తాళం చెవి ఉంది. ఆ తాళం చెవి మీ ఆలోచనలను, భావాలను మీరు పుట్టినప్పటి నుంచి ఆ తాళం చెవి మీ చేతిలోనే ఉంది. అదే సబ్ కాన్షియస్ వ్యవస్థ, ఇన్నర్ చైల్డ్. అనేక అభివృద్ధి చెందిన దేశాలు, అనేక మంది ఆ దేశాల్లో ఉన్న ప్రతి ఒక్కరు విజయం కోసం, ఆ కష్టపడటం కోసం ట్రై చేస్తూ ఉంటారు. నేను ఎంత కష్టమైనా పడతానంటారు. అప్పుడు అంత కష్టం పడేలా చేస్తుంది యూనివర్స్. నేను చాలా ఈజీగా, చాలా స్మార్ట్గా సంపాదిస్తానని చెప్పాలి. చాలామంది నేను ఎన్ని కష్టాలైనా పడి అది చేరుకుంటానంటారు. అప్పుడు యూనివర్స్ ఏం చేస్తుంది? అన్ని కష్టాలు పడేలా చేసి అక్కడికి లాస్ట్లో అమ్మాయి అంటే లాస్ట్లో అక్కడ చేరవేస్తుంది. అలా కాదు, క్రియేటివిటీ పర్సన్ అంటే అద్భుతంగా స్మార్ట్గా కోరుకోవాలి. మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి.
నెగిటివ్ వ్యక్తులతో సావాసం చేయకూడదు, ఎవరిని విమర్శించకూడదు. విమర్శల జోలికి వెళితే మన కోరికలు ఏదైతే క్రియేషన్ బుక్లో రాసుకున్నామో, ఏదైతే విజువలైజేషన్ చేస్తున్నామో వాటి కోసం Ho'oponopono చెబుతున్నామో, ఇంత కష్టపడి చేసిన అదంతా వృధా అయిపోతుంది. అంటే ఒక అమృతం అనే పెద్ద బాణలో 100 లీటర్లలో ఒక చిన్న డ్రాప్ అనే విషం చుక్కు పడితే అది మొత్తం ఎట్లా స్పాయిల్ అయిపోతుందో, మీరు ఇంత అద్భుతంగా చాలా హ్యాపీగా ప్రతిరోజు నైట్ విజువలైజేషన్ చేసుకుని ఆ రాసిన దాన్ని చదువుకుని Ho'oponopono చెప్పి అదంతా టైం వేస్ట్ అయిపోతుంది. ఎప్పుడు మీరు నెగిటివ్కి వెళ్ళినప్పుడు, అనుమానించినప్పుడు, విమర్శించినప్పుడు, ఈ పాజిటివ్ నుంచి పక్కకి వెళ్ళిపోయి విమర్శలకు అలవాటు పడిపోయినప్పుడు మీ కోరికలు స్టక్ అయిపోతాయి. మీరు చేయవలసిందల్లా స్థిరంగా ఉంచుకోవాలి, మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఎప్పుడు కూడా గ్రాటిట్యూడ్ కలిగి ఉండాలి. ప్రతి దానికి thank you చెప్పాలి. మీ ఇన్నర్ చైల్డ్ కూడా నన్ను ఎప్పుడు పాజిటివ్గా ఉంచుతున్నందుకు నాలోని దివ్య శక్తి అన్నా, ఇన్నర్ చైల్డ్ అన్నా, సబ్ కాన్షియస్ మనసు అన్నా, సోల్ అన్నా, ఆత్మ అన్నా, అంతులేని శక్తి అన్నా, అంతులేని మేధస్సు అన్నా మనలోని ఆత్మ పేరే, అన్నీ ఒకటే పేరు. ఆ ఆత్మతో మీరు ప్రతి రాత్రి ప్రేమగా మాట్లాడాలి. నన్ను అత్యద్భుతంగా పాజిటివ్గా అన్ని పొందేలాగా అంత అద్భుతంగా నన్ను నడిపిస్తున్నావు, నీకు నా కృతజ్ఞతలు అని చెప్పాలి. అంతేకాకుండా విశ్వానికి అనేక మార్లు రోజు మొత్తంలో thank you చెప్పాలి. నాకు డబ్బు, సంపద, ఆరోగ్యం, యవ్వనం, పేరు ప్రఖ్యాతులు అన్నీ ఇచ్చావు, thank you universe అని మాటని కొన్ని వందల సార్లు చెప్పాలి అవసరమైతే. ఆ నెగిటివ్స్ అన్ని కూడా వీడిపోతాయి. ప్రపంచం మీకోసం ఓపెన్ అవుతుంది. ప్రకృతి, పంచభూతాలు, విశ్వలోకాలు, సమస్తం మనుషులు సమస్తం మీకు అనుకూలంగా మారుతారు మీరు విశ్వసించినప్పుడు. ఆ వైబ్రేషన్స్ రావాలి, బాడీలో ప్రకంపనలు రావాలి, మాట్లాడితే మాటలు ఇష్టంగా పదాలు రావాలి, అంత అద్భుతంగా మాట్లాడాలి. యాక్షన్, అనుభూతులు, ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ శరీరం అంతా పులకించిపోయి దివ్యానందంతో, విస్మయానందంతో, హర్షాతిరేకంతో మీరు అత్యద్భుతంగా మీ కోరికలను ఆల్రెడీ పొందినట్లుగా విశ్వంలోకి అంత ఇష్టంగా, ప్రేమతో, చిరునవ్వుతో, విస్మయానందంతో మీరు విడుదల చేస్తూ ఉంటే మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. దానికి తోడుగా కృతజ్ఞతల పరంపర కొనసాగించాలి, ప్రేమతో నిండిపోవాలి. టైం వేస్ట్ చేసుకుంటా వేరెవరితోనూ వేస్ట్ కబుర్లు చెబుతూ ఈ గొడవల్లో ఇరుక్కుపోతూ అనవసరమైన సంభాషణలో వేలు పెట్టి టైం వేస్ట్ చేసుకోకూడదు. మీకోసమే మీరు ఈ ప్రపంచానికి వారసులు, రాజు రాణి అని చెప్తుంది. అంత గొప్ప జీవితాన్ని మీరు కోరుకునే హక్కు మీకుంది. ఏ శక్తి గాని దేవుడు గాని ఏది కూడా జాలి తెలిసి ఆ వ్యక్తి దగ్గరికి వచ్చి అయ్యో పాపం అని చెప్పేసి చేయి పట్టుకుని పైకి లేపరు. మన నుంచి మనలోనే అంతులేని మేధస్సుంది, దాన్ని వెలిగించాలి. ఈ ప్రపంచానికి 7 మహానగరాలకి విద్యుత్తును అందించే అయస్కాంత క్షేత్రం అనే గొప్ప శక్తి మనలో ఉంది. దానికి మరణమే లేదు. అలాంటి మరణమే లేని ఆత్మను మనలో పెట్టుకుని ఎక్కడెక్కడో తిరుగుతున్నాం. టైం వేస్ట్ చేసుకుంటూ విమర్శల జోలికి వెళ్ళిపోతూ అనవసరమైన వాటిలో వేలు పెట్టేస్తూ ఆ సమయాన్ని, ఆ జీవితాన్ని అంతటిని కూడా వృధాగా పనికిరాని వాటిని ఆకర్షిస్తున్నాం. నా కోసం నేనేం చేస్తున్నాను ప్రతిరోజు అని మీ హృదయం మీద చేయి పెట్టుకుని ఆ రోజు చేసిన వాటన్నిటిని నెమరు వేసుకోండి. ఒక బుక్లో రాయండి, పనికిరాని పనులు ఏం చేశాను వేస్ట్గా, ఎవరితో టైం వేస్ట్ చేశాను, ఎవరిని విమర్శించాను, దేనికోసం గాబరా పడ్డాను, టెన్షన్ పడ్డాను, ఏడ్చాను అన్నది మొత్తం రాసుకుని ఎంత వృధా చేశారో దానంతా కొట్టేసి కనీసం ఒక 10 నిమిషాలు పాజిటివ్గా ఉన్నారా, ఆ 10 నిమిషాలన్ని గంటలకు పెంచండి. మీరే సృష్టికర్తలు, మీ తప్పులను మీరే సరిచేసుకోవాలి. వేరెవరు వచ్చి మన కోసం ఏమీ చేయరు. ఎందుకంటే ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు, ఎవరికి సమయం లేదు. వాళ్ళకున్నటువంటి ఆ నెత్తి మీద బరువును దించుకోలేక ఎక్కడెక్కడికో తిరుగుతున్నారు అర్థం కాకుండా. అలాంటి వాళ్ళ కోసం మీరు టైం వేస్ట్ చేసి మీరు వాళ్ళ కోసం ఆలోచిస్తూ దారంటా ఎవరు వెళ్తున్నారని వాళ్ళనే తదేకంగా చూస్తూ స్కాన్ చేస్తూ విమర్శిస్తూ పక్కింటి వాళ్ళని ఎదుంటి వాళ్ళని చుట్టాలు ఏం జరుగుతుందో డేగకంతా అని గమనిస్తూ నీ సమయాన్ని ఒక వాచ్మెన్ లాగా ఎందుకు వేస్ట్ చేసుకుంటావు? నువ్వు ఒక రాజుగా ఉండురా బాబు అంటే వాచ్మెన్గా కింద పనికిరాని వ్యక్తిగా తయారవుతాను అంటుంటారు కొంతమంది. అనవసరమైన విషయాలు వేలు పెట్టొద్దు అంటే అది పెట్టి దాన్ని ఆకర్షిస్తూ ఉంటారు. వాళ్ళని ఎవరు కాపాడాలి? మీరు స్థిరంగా ఉండండి, మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి, శాంతియుతంగా విలువైన వ్యక్తిగా, రాజుగా, రాణిగా అభివృద్ధి పథంలో దూసుకుపోయే ఆలోచనలే చేయాలి. మన ఆలోచనలు విశ్వంలోకి వెళ్ళి భగవద్గీతలో రాసినట్టుగా యద్భావం తద్భవతి. నువ్వు మనిషి అనేవాడు ఎలా ఆలోచిస్తాడో వాటిని తిరిగి పొందుతాడు అంటున్నారు. మనం ఎలా ఆలోచిస్తున్నాం? ప్రపంచాన్ని గమనిస్తున్నాం, ఎవరు ఎలా ఎదిగాడు, ఎదిగితే అక్రమ మార్గంలో ఎదిగినట్టుగా ఆలోచిస్తూ ఉంటాం. పొరపాటుని ప్రశంసలు కురిపించాం. విశ్వానికి ఏం అర్థమవుతుంది? నీకు ఆ సంపద నచ్చలేదా అని చెప్పేసి పేదవాడిగా ఉంచుతుందన్నమాట. నువ్వు సంపన్నుని ప్రశంసించినప్పుడు ఆ సంపద నచ్చింది కదా నీకు అని చెప్పి నీకు కూడా ఇస్తానంటుంది యూనివర్స్. మన మనసుని సరైన స్థిరమైన వైపు మనం నడిపించాలి, పనికిరాని వాటి వైపు కాకుండా. ఏదైనా ఒక చిన్న వాక్యాన్ని తీసుకోండి, అది సులువుగా ఉండాలి, చెప్పటానికి ఈజీగా ఉండాలి. అంత చక్కగా ఒక జోలపాటలాగా మళ్ళీ మళ్ళీ మీరు రోజంతా అంటూనే ఉండాలి. సమన్వయం, మానసిక శాంతి ఇప్పుడు నావి, నేను వాటికి ధన్యవాదాలు తెలుపుతున్నాను అన్న వాక్యాన్ని మీరు ఎక్కువసార్లు ఉపయోగించండి. మీ మనసు అటు ఇటు పోకుండా, అటు ఇటు జరిగిపోకుండా, చంచలమైన మనస్తత్వం కాకుండా స్థిరంగా ఉండేలాగా మీ మనసులో చక్కగా అనుకోవాలి. ఏమని? సమన్వయం, మానసిక శాంతి ఇప్పుడు నావి, వాటికి ధన్యవాదాలు తెలుపుతున్నాను, thank you universe అని చెప్పాలి. అంటే మనసు స్థిరంగా ఉంటుంది, చంచల మనస్తత్వంగా ఉండదు. చంచల మనస్తత్వంగా ఉన్నప్పుడు కోరికలు నెరవేరవు. ఎందుకని?
చంచల మనస్తత్వం అంటే స్థిరంగా ఉండట్లేదు, మైండ్ ఎటెటో వెళ్ళిపోతుంది. అప్పుడు కోరుకున్న కోరికలు కూడా అర్థం పర్థం లేకుండా వెళ్ళిపోతూ ఉంటాయి యూనివర్స్లోకి. అర్థం పర్థం లేనివే మనకు వస్తూ ఉంటాయి తిరిగి. మనమే కారణం, మనమే వాటిని సృష్టిస్తూ నాకే శక్తి సహకరించట్లేదు, నాకు అదృష్టం లేదు, నెత్తి మీద గీతలు లేవు, చేతిలో రాతలు లేవు, వారెవరో జ్యోతిష్యులు చెప్పాడు నీ కర్మరా బాబు అన్నాడు అంటారు. అలాంటి మూఢనమ్మకాలు నువ్వు విశ్వసించినప్పుడు అలాగే జరుగుతుంది. నేను నా సత్తా చూపిస్తాను, నేను నార్మల్ వ్యక్తిని కాదు, ఇక్కడ దివ్యమైన భూమి మీద జన్మించానంటే ఈ రాజ్యానికి నేనే వారసుడిని, వారసురాలిని అని మీరు మిమ్మల్ని ప్రకటించుకున్నప్పుడు చేతులు లేని వాళ్ళు, కాళ్ళు లేని వాళ్ళు ప్రపంచాన్ని ఏలుతున్నారు. మీరు మూఢనమ్మకాలు కాకుండా మనిషి మనసుని దైవాత్మతో, దివ్యశక్తితో నింపినప్పుడు, మీ సబ్ కాన్షియస్ మనసులోకి అలాంటి విలువైన ఆలోచనలు పదే పదే పంపించినప్పుడు, ఆ పదే పదే పంపించినటువంటి ఆ విలువైన ఈ రాజ్యానికి వారసులు, సంపన్నులు అన్న, ఆరోగ్యంగా ఉన్న ఇటువంటి మంచి మంచి వాక్యాలు, మంచి మంచి ఆలోచనలు పంపించినప్పుడు ఆ విశ్వంలోకి వెళతాయి. మీరు నమ్మినప్పుడు తిరిగి వస్తాయి. మీరు ఎప్పుడు కూడా మంచినే మాట్లాడండి, మంచినే వినండి, మంచినే అనండి. వేరెవరో ఎలా పోతే మనకెందుకు? నీ లైఫ్ కదా ముఖ్యం. నీ పిల్లర్ అనేది స్ట్రాంగ్గా ఉండాలి. వేరెవరి పిల్లర్ ఊడిపోతుందో పగిలిపోతుందో నీకు పట్టించుకోవద్దు. ఫస్ట్ నీ మీద నీకు ఫోకస్ చేయాలి. నువ్వు స్ట్రాంగ్ అయిన తర్వాత వేరే వాటి గురించి ఆలోచించాలి. మన కోసం మనం ఆలోచించాలి. ఇప్పుడు కూడా ఈ దివ్యమైన భూమి మీద మనం జన్మించింది సాధారణమైన జీవితం జీవించడానికి కాదంటుంది యూనివర్స్. అద్భుతమైన వ్యక్తిగా మీరు వెలిగిపోవాలి. ఇక్కడ మీరు పుట్టింది అన్ని అనుభవించటానికే. మీకు అవసరమైన అన్నిలు కూడా లోపల ప్రయత్నం నుండే సమకూరేవే. లోపల మనం సృష్టించాలి. బయట ప్రపంచం భావాలకు సంబంధించినది, అది కేవలం ఆలోచన ఫలితం. మీ ఆలోచనలన్నీ ఫ్రీక్వెన్సీ మీరన్నీ కూడా అత్యద్భుతంగా పంపించినప్పుడు వాటినే పొందుతారు. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి కోరికలు నెరవేరాలని విశ్వాన్ని.